హాయ్ అండి అందరూ, ఈరోజు మనం కొబ్బరి పాలతో రైస్ ఎలా చేయాలో చూద్దామా. ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ చాలా బాగుంటుందండి. దానికోసం 3 కప్పుల బియ్యాన్ని తీసుకొని ఒకసారి కడుక్కొని వాటర్ పోసుకొని ఒక అర్ధగంట బియ్యం నానపెట్టుకోవాలి. కొబ్బరి పాల కోసం 2 కొబ్బరికాయలు తీసుకుందాము. కొబ్బరికాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని వాటర్ పోసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కొబ్బరి పేస్ట్ నుంచి కొబ్బరి పాలను తీసుకుందాము. కొబ్బరి పేస్ట్ని మరొకసారి మిక్సీలో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని పాలు తీసుకొని పాలను పక్కన పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న మసాలా దినుసులు వేసుకోవాలి. మసాలా దినుసులు తక్కువగా వేసుకుందామండి, అప్పుడే మన కొబ్బరి రైస్ని డామినేట్ చేయకుండా ఉంటుంది మసాలా దినుసులు. ఆయిల్లో 2 నిమిషాలు మసాలా దినుసులు వేయించుకోవాలి. ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పుని ఆయిల్లో 1 నిమిషం వేయించుకోవాలి. కట్ చేసిన ఆనియన్స్, కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి పచ్చివాసన పోయేదాకా ఆయిల్లో వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఆయిల్లో వేయించుకోవాలి. ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. ఒక నిమిషం అలా వేయించుకుందాము. గ్లాసు బియ్యంకి గ్లాసున్నర పాలు పోసుకోవాలి. సాల్ట్ సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకొని సరిపోకుంటే వేసుకోవాలి. మూత పెట్టి పాలను మరగనిచ్చుకుందాము. పాలు మరిగేటప్పుడు మనం నానపెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. బియ్యాన్ని ఒకసారి చిన్నగా కలుపుకోవాలండి, విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చే వరకు అన్నాన్ని ఉడకనిద్దాము. కుక్కర్ ఆవిరిపోయాక మూత తీసుకుందాము. పర్ఫెక్ట్గా మన కొబ్బరి అన్నం రెడీ అయిపోయిందండి. దీనికి కాంబినేషన్గా కాజు మసాలా కర్రీ అయితే సూపర్ కాంబినేషన్ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి రెండు ఏ నాన్ వెజ్ కర్రీ అయినా ఓకే, కానీ కాజు మసాలా కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. రైతా ఓకే. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పొడి పొడిలాడుతూ సూపర్గా రైస్ వచ్చిందండి. నేనైతే రైతాతో తిన్నాను ఆ రోజు. ఓకే, బాయ్ అండి.